హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. ఆ, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటి అనుకుంటున్నారా? డాబర్ చ్యవన్ప్రాష్. అంటే అదే చ్యవన్ప్రాష్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాము. సో బయటది కాకుండా మనం ఓన్గా మన ఇంట్లో వాటితోటి ఎలా చేయాలి ఏంటి అని నేను చూపిస్తానండి. ఈ డాబర్ చ్యవన్ప్రాష్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా, మనం డాబర్ అనకూడదు, హోమ్ మేడ్ చ్యవన్ప్రాష్ అనాలి. మనం వాళ్ళ బ్రాండ్ వాడకూడదు కదా. సో లైక్ that అని చెప్పాను నేను, అంతే. హోమ్ మేడ్ చ్యవన్ప్రాష్. ఈ చ్యవన్ప్రాష్ వల్ల ఏంటంటే anti inflammatory, anti oxidant and anti ageing గా కూడా పనిచేస్తుంది. సో ఇది మనకి ఏంటంటే రెగ్యులర్ గా కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ ఉంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ ని డెవలప్ చేస్తుంది. సో ఈజీగా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి నేను చూపిస్తాను. అది పిల్లలు ఎంత తినాలి, పెద్దవాళ్ళు ఎంత తినాలి, ఏ టైంలో తినాలి, ఎవరు ఎలా తినాలి ఏంటి అని నేను డీటెయిల్డ్ గా చెప్తానండి. ముందు ప్రిపరేషన్ చూద్దాం.
ఈ హోమ్ మేడ్ డాబర్ చ్యవన్ప్రాష్కి ఫస్ట్ మనకు కావాల్సింది ఉసిరికాయలు. ఉసిరికాయలు మనం సెలెక్ట్ చేసుకోవాలి. మరీ డార్క్గా ఉండకూడదు, అంటే మరీ ముదురుకాయలు కాదు, మరీ లేతకాయలు కాదు. చూడండి, ఇలా లైట్ గ్రీన్ షేడ్లో ఉన్నాయి. ఇవి ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. సో జాగరీ కూడా అంతే, three hundred to three fifty తీసుకోవాలి. ఇవి తులసి ఆకులు. ఇది లక్ష్మీ తులసి, ఇది కృష్ణ తులసి. కృష్ణ తులసి ఇంకొంచెం ఎక్కువ వాల్యూస్ ఉంటాయి మన కృష్ణ తులసిలో. కాకపోతే కొంచెం కృష్ణ తులసి ఏంటంటే వగరు ఎక్కువ ఉంటుంది. సో మనం బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. అందుకని నేను రెండు రకాలు తీసుకున్నాను, కృష్ణ తులసి తీసుకున్నాను, లక్ష్మీ తులసి తీసుకున్నాను. నెక్స్ట్ మనకు కావాల్సింది దేశీ ఆవు నెయ్యి అనమాట, లేదా ఆర్గానిక్ నెయ్యి. మీకు మ్యాక్సిమం ఆవు నెయ్యి వేయడానికే ట్రై చేయండి, లేదు అంటే అప్పుడు నార్మల్ నెయ్యి, అది కూడా ఆర్గానిక్కే ట్రై చేయండి, లేదా ఇంట్లో హోమ్ మేడ్ ఉంటుంది కదండి, అది ట్రై చేయండి. ఇది హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఇదిగోండి నెక్స్ట్ ఖర్జూరాలు, డేట్స్. ఇవి ఇప్పుడు నేను కేరళలో ఉన్నా కదా, ఇక్కడ జస్ట్ ఒరిజినల్ అనమాట, చాలా ఆర్గానిక్ ఇవి. నేను తెప్పించుకున్నాను. ఇవి కూడా అంతేనండి, స్వీట్నెస్ ఉండదు, ఇవి కూడా కొంచెం వగరగా ఉంటుంది. సో లక్కీగా దొరికినాయి కదా, నేనైతే ఇవి యాడ్ చేస్తున్నాను. ఇవి దొరకని వాళ్ళు ఇదిగోండి ఇవి తీసుకోవచ్చు. మన గుంటూరులో కానీ ఎక్కడైనా నార్మల్లీ ఎక్కడైనా దొరుకుతాయి. ఇందులో క్వాలిటీస్ ఉంటాయి కదా, మీరు మంచి క్వాలిటీ తీసుకొని వేసుకోండి. ఇది కూడా మంచిదే, మీకు చూసుకొని వేసుకోండి ఖర్జూరాలు కూడా, ఓకేనా అండి. నెక్స్ట్ మీకు అవసరము అనుకుంటే లాస్ట్లో హనీ, ఇది కూడా అంతే, కంప్లీట్ ఆర్గానిక్. నెక్స్ట్ త్రిఫల చూర్ణము, ఇది one spoon one table spoon వేస్తే చాలు. త్రిఫల చూర్ణం చాలా మంచిది గట్ హెల్త్కి, మనకి డైజెషన్ ప్రాబ్లమ్కి, కాన్స్టిపేషన్కి, రకరకాలుగా మన బాడీని క్లెన్స్ చేస్తుంది అనమాట త్రిఫలం అంటే. నెక్స్ట్ బాదం, హ్యాండ్ఫుల్ బాదం. నెక్స్ట్ వన్ టీ స్పూన్ ఫుల్ మిరియాలు. మనం మిక్సీలో వేయాల్సినవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాము, అప్పుడైతే మనకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ జీలకర్ర వన్ టేబుల్ స్పూన్.
నెక్స్ట్ సొంటి. నెక్స్ట్ వాము, ఇది కూడా అంతే వన్ టేబుల్ స్పూన్. వాము డైజెషన్కి చాలా మంచిదండి, జలుబు కూడా తగ్గిద్ది, కఫాన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి అశ్వగంధ. ఇది మంచి నిద్రకి హెల్ప్ చేస్తుంది అండ్ మన స్కిన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మనకి మచ్చలు, ఆ పిగ్మెంటేషన్ అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. సో ఇది one teaspoon tablespoon. Next లవంగాలు. నెక్స్ట్ షాజీరా. నెక్స్ట్ ఇలాచి అనమాట. ఇలాచి కూడా అంతే, మన గొంతులో ఉన్నటువంటి ఇబ్బందిని తగ్గిస్తుంది. అండ్ ఇది కూడా మూడ్ స్వింగ్స్కి చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఒక్కొక్కసారి మనం మూడ్ ఆఫ్లో ఉంటాం కదండి, అలాంటప్పుడు ఇలాచి కషాయం కానీ టీలో ఇలాచి ఎక్కువ వేసుకొని తీసుకున్నా, లేదా మనం కర్చీఫ్లు పెట్టుకుని స్మెల్ చూసినా మనకు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నెక్స్ట్ కస్తూరి పసుపు. ఇది కూడా అంతేనండి, ఆర్గానిక్ షాప్లో తీసుకొచ్చిందే. సో మీ దగ్గర ఆర్గానిక్ పసుపు లేకపోతే పసుపుని స్కిప్ చేయండి, కానీ నార్మల్ పసుపు మాత్రం, బయట నుంచి తెచ్చిన పసుపు మాత్రం అస్సలు వేయద్దు. లేదా మీ గార్డెన్లో చక్కగా పచ్చి పసుపు ఉందనుకోండి, తురిమేసి అది కూడా వేసుకోవచ్చు వాష్ చేసి. ఓకేనా? ఇదిగోండి పసుపు, అనాస, ఇది స్టార్ ఫ్లవర్, జస్ట్ వన్ చాలండి. నెక్స్ట్ ఇది ఇది నాలుగు భాగాలు చేసి ఒక భాగం వేస్తే సరిపోతుంది. చూడండి, జస్ట్ నేను తర్వాత పగలగొట్టి కలుపుతాను. ఇది కూడా అంతే, ఓన్లీ వన్. నెక్స్ట్ మంజిస్టా చూర్ణం. ఇది స్కిన్ హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ then blood ప్యూరిఫికేషన్కి and detox, body detox కూడా యూజ్ అవుతుంది. ఇది జస్ట్ వన్ టీ స్పూన్ చాలు మనకి. నెక్స్ట్ భవంచాలు. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి, స్కిన్ హెల్త్కి అండ్ హెయిర్కి కూడా చాలా బాగుంటుంది. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, మనకి నెయిల్స్కి కూడా చాలా హెల్ప్ చేస్తుంది, మంచి గ్రో. ఇది కూడా మనకి స్కిన్కి మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఇస్తుంది. ఓకేనా అండి? ఇది కూడా అంతే, వన్ టీ స్పూన్ చాలు. నెక్స్ట్ మనకు కావాల్సింది పిప్పళ్ళు. వీటిని చూడండి ఇలా ఉంటాయి, కనిపిస్తుందా? ఇవి పచారీ షాపులో దొరుకుతాయి. నేను చూపించే పచారీ షాపులో దొరుకుతాయండి. ఇది anti inflammatory, anti bacterial, anti ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఇది డైజెషన్కి, కాన్స్టిపేషన్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆస్తమా పేషెంట్లు కూడా ఈ పిప్పళ్ళని తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకు కావాల్సింది నాగకేసరాలు. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. సో ఇన్ని అవసరం లేదు, మీకు చూపించడానికి ఇలా తీసాను. సో ఇందులో హాఫ్ చాలు మనకి. ఈ నాగకేసరాలు డైజెషన్కి ఉపయోగపడతాయి అండ్ బ్లోటింగ్ సమస్యను తగ్గిస్తాయి. స్కిన్ హెల్త్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. బ్లడ్ని కూడా ప్యూరిఫికేషన్ చేస్తుంది. అండ్ దీనిలో ముఖ్యమైన లక్షణం ఏంటంటే బాడీని శీతలీకరణ చేస్తుంది. అంటే మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి బాడీని చల్లపరుస్తుంది. నెక్స్ట్ పచ్చకర్పూరము. ఇది ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ప్రసాదాలకి వాటికి యూజ్ చేస్తాం తెలుసు కదండి అందరికీ. ఇది ఎంత అంటే చిన్న పీస్ అంటే చిన్న పీస్, ఇంత అంటే ఇంత చాలు. ఓకేనా అండి? ఇవన్నీ మనం వీటన్ని ఒక పచ్చకర్పూరాన్ని తప్ప మిగతా అన్ని మనం పౌడర్ చేసుకోవచ్చు. పచ్చకర్పూరం లాస్ట్ వేసి తిప్పేస్తే సరిపోయింది. ఓకే, అండ్ నెక్స్ట్ త్రిఫల చూర్ణం వన్ టీ స్పూన్ వేస్తాను. సో ఉసిరికాయల్ని ఇలా నీళ్ళల్లో నేను ఒక ఫార్టీ మినిట్స్ సోక్ చేశాను. అంటే బయట నేను ఆర్గానిక్లో దొరకలేదు ఉసిరికాయలు, సో మందులేసి పెంచుతారేమో, సో ఎందుకైనా మంచిదిలేని నానబెట్టాను. సో ఇప్పుడు వీటిని తీసి నేను కుక్కర్లో ఇడ్లీ పాత్ర అనమాట స్టీమ్కి పెట్టాను. చూడండి ఆవిరి వస్తుంది. మనకి ఇడ్లీ ఎలా వండుతామో అలా వండాలి. ఇదిగోండి ఆవిరి వస్తుంది. సో ఇప్పుడు మూత పెడదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇడ్లీ ఎలా వండుతామో సేమ్ అంతే. టైం అనేది డిపెండింగ్, మనం ఉసిరికాయ పట్టుకొని చూస్తే ఉడికింది అని తెలిస్తే కట్టేయడమే అనమాట. ఓకేనా? మినిమం టెన్ మినిట్స్ అయితే పట్టిద్ది. ఇదిగోండి, బట్ కలర్ అయితే చేంజ్ అయినాయి కానీ ఉడకలేదు ఇంకా. ఇట్లా నొక్కితే చెయ్యి వెళ్ళిపోవాలి లోపలికి. ఇగోండి తొనలు పగిలిపోయినాయి చూడండి, ఇంకా చెయ్యి పట్టుకొని చూడాల్సిన అవసరం కూడా లేదు. సో కుక్ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను.
ఇలా స్టీమ్ కుక్ అయిపోయిన ఉసిరికాయల్ని మనం ఆరబెట్టాలి. సో మనం పీల్ చేయాలి అన్నా కానీ వేడిగా ఉంటుంది, అండ్ then మిక్సీలో కూడా వేడి వేడిది వేయకూడదు. అయితే నాకు ఇక్కడ చిన్న పొరపాటు జరిగింది. నాకు పని ఉందని చెప్పేసి అలా ఫ్యాన్ కింద కనీసం బాక్స్లో పెట్టినా పోయేది, ఫ్యాన్ కింద పెట్టేసరికి మరీ డ్రై అయిపోయినాయి. సో ఇలా సీడ్స్ తీసేసి మనం చిన్న మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉంటే మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఎలా అవ్వాలి అంటే పేస్ట్ లాగా అవ్వాలి. మనం దీంట్లో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు. సో ఓన్లీ ఉసిరికాయే కాబట్టి నేను కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి కొంచెం కొంచెంగా తిప్పుతూ మళ్ళీ తిప్పి అలా చేస్తూ ఉంటే గ్రైండ్ అవుతుంది. సో ఎంత చేసినా గ్రైండ్ అవ్వలేదు. మళ్ళీ అప్పుడు ఏం చేశానంటే గీని ఓవెన్లో హీట్ చేసి పోసి బాగా మిక్స్ చేశాను. సో అప్పుడు పేస్ట్ లాగా అయిపోయింది. నెక్స్ట్ మన డేట్స్ని అవి కూడా సీడ్ తీసేసి ఇలా ఉంచుకోవాలి. సో గ్రైండ్ చేయాలి కాబట్టి ఫస్ట్ మనం డేట్స్ వేస్తే పేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ముందుగా నేను బాదం పప్పుని గ్రైండ్ చేశాను. తర్వాత తులసి ఆకులు వేసి గ్రైండ్ చేశాను. తర్వాత డేట్స్ డేట్స్ కూడా కొంచెం కొంచెంగా రెండు సార్లుగా మూడు సార్లుగా వేసి పౌడర్ లాగా చేశాను అనమాట. ఇదిగోండి, కానీ మరీ మెత్తగా అవ్వలేదు. మళ్ళీ కూడా నేను గీని కొంచెం హీట్ చేసి వేసి మనం గ్రైండ్ చేస్తే కానీ అది పేస్ట్ అవ్వలేదు. సో చూడండి, దీన్ని పక్కన పెట్టేశాను ప్లేట్లో. మనం ఉసిరి పే ఉసిరి పేస్ట్ ఒక దాంట్లో, ఈ పేస్ట్ని ఒక దాంట్లో పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇంతకుముందు మనం పొడి చేయాల్సినవన్నీ ఒక ప్లేట్లో ఉంచుకున్నాం కదా. అయితే ముందుగా ఏంటి అంటే కరక్కాయను కూడా మనం దంచి చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సొంటి తీసుకొని దాన్ని కూడా ముక్కలు చేసి చాలా చిన్న పీసెస్గా చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ప్రొసీజర్ని స్టార్ట్ చేద్దాము. నా దగ్గర ఏఎంసీ కుక్వేర్ గిన్నె ఉంది. ఇది సర్జికల్ మెటీరియల్ అనమాట. నేను కొని దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఈ ఒక్క గిన్నె నైన్టీన్ థౌజండ్ అయిందనమాట.
చూసుకోండి ఒకసారి. ఇప్పుడు బాగా అందరూ కొంటున్నారు ఏఎంసీ కుక్వేర్ అని. సో అందులో నేను చేస్తున్నాను ప్రొసీజర్. మీరైతే ఇత్తడి, మీరు పొంగల్ తపాలాలు ఉంటాయి కదండి, ఇత్తడి గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ కింద మందంగా ఉన్నది తీసుకోండి. అల్యూమినియం మాత్రం అస్సలు వాడద్దు. సో ఒక్కసారి హీట్ అయ్యాక గిన్నె సిమ్లో పెట్టండి. ప్రొసీజర్ అంతా సిమ్లోనే జరగాలి. సో ఈ ఆమ్లా పేస్ట్ ఒక టెన్ మినిట్స్ హీట్ చేయండి. తర్వాత నేను బెల్లంలో మీకు చూపించిన దానిలో పావు వంతు బెల్లం మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ స్వీట్ యాడ్ చేయకూడదు అని ఉద్దేశం. ఇది మెడిసిన్ కదండి, స్వీట్గా ఉండకూడదు. ఓకేనా అండి? మనం వేసాక ఒక టెన్ మినిట్స్ మూత పెడితే బెల్లం అంతా కరిగిపోయి ఇలా పేస్ట్ అయిపోయింది. మనకు ఈ పేస్ట్ ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మనం కొంచెం గీ యాడ్ చేశాను. సో ఇక్కడ గీ గీ కాదు వేయాల్సింది, నల్ల నువ్వుల నూనె, నువ్వుల నూనె అనమాట. అది కూడా కోల్డ్ ప్రెస్డ్, దేవుడికి పూజకు వాడే నూనె కాదండి, అది వేయాలి. అది నా దగ్గర లేదు కాబట్టి నేను కౌ గీ వేశాను. లేదు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఏదైనా కోల్డ్ ప్రెస్డ్ హాఫ్ కప్ వేయచ్చు. నా దగ్గర అవేమీ లేవు కాబట్టి నేను మళ్ళీ కౌ గీయే వేశాను. ఓకేనా అండి? చూడండి ఇప్పుడు కొంచెం వేశాక మంచిగా అడుగు అంటుకోవట్లేదు. నెక్స్ట్ మనం ఖర్జూరాలు మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా, ఇది బాదం పప్పు ఖర్జూరాలు. సో అది యాడ్ చేయాలి. అది యాడ్ చేసి రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేసేయాలి. చూడండి మంచిగా మిక్స్ చేసేసాను. మనకి దగ్గరకు వచ్చేసింది. మీకేంటి దగ్గరకు వచ్చిందంటే ఆయిల్ బయటికి రావాలి. సో అప్పుడు వేగినట్టు. ఇదంతా హాఫ్ అన్ అవర్ పైనే ప్రాసెస్ పట్టిద్ది. సో నెక్స్ట్ మనం పౌడర్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా జల్లించాను నేను, మొత్తం జల్లించాను. సో ఇంత ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చింది. ఇది మొత్తం అందులో వేస్తున్నాను. ఆ మిగిలింది చూసారా, అది డబ్బాలో పెట్టుకోండి, నెక్స్ట్ టైంకి కొంచెం యూజ్ అవుతుంది మీకు. సో బాగా కలిసిపోయేలాగా ఇది కూడా మిక్స్ వేయ మిక్స్ చేయాలి. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. అండ్ మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, లేదా ఇంకా బ్లడ్ థిన్నర్స్ కోసం ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసే ఈ చ్యవనప్రాష్ తినాలి. ఓకేనా అండి? ఇగోండి ఇప్పుడు నేను హనీ యాడ్ చేస్తాను, మనకు కంప్లీట్ అయిపోయింది. డయాబెటిక్ పేషెంట్స్ ఈ హనీ కూడా వేసుకోవద్దు. మీకు సాధ్యమైతే జాగరీని కూడా స్కిప్ చేయండి, ఎందుకంటే డేట్స్ వేస్తున్నాం మనం ఆల్రెడీ. సో ఎంత తక్కువ ఉంటే, ఎందుకంటే ఇది స్వీట్ కాదు, మెడిసిన్. సో తగ్గించుకొని చూసుకోండి. ఫైనల్లీ చ్యవనప్రాష్ రెడీ అయిపోయిందండి. చూడటానికైతే రెడీమేడ్ చ్యవనప్రాష్ లాగా చాలా బాగుంది.
చ్యవనప్రాష్ రెసిపీ అంతా చూశారు కదండి. ఇదిగోండి, చాలా అంటే చాలా అసలు కరెక్ట్గా చూడటానికి కూడా యాజ్ it is అలాగే ఉంది. టేస్ట్ కూడా రియల్ చ్యవనప్రాష్ లాగా ఉంది.
బట్ హోమ్ మేడ్ కాబట్టి ఇది వన్ మంత్ మాత్రం, వన్ మంత్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ అంటే thirty to forty five days outside room టెంపరేచర్లో ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుంది. బట్ మనం ఫ్రిడ్జ్లో అంత ప్రిఫర్ చేయకండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత మంచిది కాదు, బయట ఉంటేనే మంచిది అనమాట. సో మీకేంటి అంటే ఆ పౌడర్స్ చెప్పాను కదండి, ఆ పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఇంకా మనకి ఉసిరికాయలు ఆల్మోస్ట్ సీజన్ బాగానే దొరుకుతున్నాయి. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి అట్లా చేసి పెట్టుకోండి. చిన్నపిల్లలకి మాత్రం హోమ్ మేడ్ అయితేనే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే నేను చాలా ఘీ వాడాను. సో మనము కొంత ఒక fifty M L to hundred fifty M L సరిపోతుంది. నల్ల నువ్వుల నూనె, అది కూడా కోల్డ్ ప్రెస్డ్, అది వాడాలి. ఇక్కడ నేను తెచ్చుకోలేదు, మర్చిపోయాను. సో ఆ ప్లేస్లో కూడా నేను కౌగియే వేశాను, నో ప్రాబ్లం. మనం ఎందుకు అంత కౌగి వేయాల్సి వచ్చిందంటే ఇది చాలా హార్డ్గా ఉంటుంది. సో ఆ ఘీ అనేది మనకి డైజెషన్ అండ్ ఈజీ మూవింగ్కి, లోపల ఎలాంటి ఇరిటేషన్స్ రాకుండా ఉండడానికి ఘీ హెల్ప్ చేస్తుంది మనకి. సో అందుకని కౌ ఘీ వేశాను. ఇంకొకటి, నేను అసలు బెల్లం కొంచెమే అంటే కొంచెమే వేశాను. పిల్లలు అంత ఇష్టపడట్లేదు అంటే మీరు కనుక మిశ్రీ పటిక బెల్లం ఉంటుంది చూడండి, చిప్స్ కాకుండా మంచి పటిక బెల్లం, దాన్ని దంచి పౌడర్ చేసి నేను బెల్లం వేసినప్పుడే ఇంకొక కప్పు పటిక బెల్లం వేయండి. సో ఇంకొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో ఎందుకు అంత స్వీట్ పిల్లలకి అవాయిడ్ చేయడము అని చెప్పి నేను వేయలేదు. కొంచెం అంటే కొంచెమే బెల్లం, అది కూడా తాటి బెల్లం వేసాను కదా. సో అది అంత స్వీట్నెస్ లేదు, తాటి బెల్లము స్వీట్నెస్ లేదు, అండ్ డేట్స్ ఒరిజినల్ కాబట్టి అవి కూడా స్వీట్నెస్ లేదు. సో నాకైతే పర్ఫెక్ట్ చ్యవనప్రాష్ టేస్ట్ వచ్చింది. మన డేట్స్ కానీ కొంచెం షుగర్ అలా అన్ని యాడ్ చేస్తే కొంచెం స్వీట్నెస్ వచ్చేదేమో, బట్ ఇది స్వీట్ కాదు, మనకి just medicine, like a medicine. So medicine అంటే ఇలాగే ఉండాలి. సో మనం ఫస్ట్ నుంచి పిల్లలకి అలవాటు చేసామంటే వాళ్ళు కూడా అలాగే అలవాటు పడిపోతారు. ఫస్ట్ వన్ ఇయర్ బేబీ నుంచి మనం వాడచ్చండి. వన్ ఇయర్ అంటే ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి, అంటే మనం ముందు టెస్ట్ చేయాలి. ఎందుకు అంటే మీ బాడీ దేనికి రియాక్ట్ అవుతుంది, మీకు దేనికి ఎలర్జీ ఉంది, అసలు పడుతుందా లేదా అని మీ బాడీని మీరే టెస్ట్ చేసుకోవాలి. పెద్దవాళ్ళు అయితే half spoon, one spoon, one ఇది వన్ తీసుకోవచ్చు. ఒక త్రీ టు ఫోర్ డేస్ తినండి, ఎలాంటి ఇరిటేషన్స్ లేదు. సో నాకు బాగుంది అంటే తినేసేయక టూ త్రీ డేస్ వాళ్ళకి టేస్ట్ చూపించి అండ్ వాళ్ళకి పడిందా లేదా చెక్ చేసుకున్నాకే మనం నెక్స్ట్ కంటిన్యూ చేయొచ్చు అనమాట. పిల్లలకి కూడా ఫుడ్ తిన్నాకే పెట్టాలి, పెద్దవాళ్ళకి మాత్రం ఎంటీ స్టమక్ మీద తీసుకోవాలి. సో ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఓకేనా అండి? మీరు టెస్ట్ చేసుకున్నాక పెద్దవాళ్ళైతే డైలీ తినచ్చు, full one tablespoon, one teaspoon అనాలి దీన్ని. చిన్నపిల్లలైతే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అయితే ఏది మీరు ఒక ఫైవ్ డేస్ టెస్ట్ చేసి ఓకే అన్నప్పుడు జస్ట్ హాఫ్.
ఇదిగోండి, ఇంత చాలు వాళ్ళకి, హాఫ్ ఇవ్వాలి. ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి. ఓకేనా అండి? సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి. ఇది హోమ్ మేడ్ చ్యవనప్రాష్ కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఏమేమి వేసాను ఏంటి మీరు కూడా చూసారు కదండి. సో ట్రై చేయండి. ఇది స్కిన్ హెల్త్కి, గట్ హెల్త్కి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, మళ్ళీ ఇమ్యూనిటీ బూస్టర్ లాగా మనకి అన్నిటికీ చాలా అంటే చాలా విధాలుగా పనిచేస్తుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా పెట్టండి. Thank you so much అండి. ఒకసారి నేను తీసి చూపిస్తానండి. నాకైతే రియల్ చ్యవనప్రాష్ లాగా ఉంది. సేమ్ ఆ స్పైసీనెస్, ఆమ్లా టేస్ట్ అన్ని చాలా బాగుందండి. సో ట్రై చేయండి. మ్యాక్సిమం ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదరదు నా వల్ల కాదు అనుకున్న వాళ్ళు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే సజెస్ట్ చేయను. ఓకేనా అండి? చూసారు కదండి నా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే, కొత్త వాళ్ళు కనుక అయినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. మీరు దీన్ని లైక్ వీడియోని లైక్ చేసిన ఈ వీడియో చాలా మందికి వెళ్తుందండి. మాకు లైక్స్ వచ్చినందువల్ల కూడా మాకు కొంచెం ఆనందంగా కూడా ఉంటుంది. సో అందరూ నా వీడియోని ఇష్టపడ్డారు అంటే చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఓకే అండి, thank you so much అండి.
మా మనవరాలు కోడలు ఇప్పుడే లేచారు. లేవంగానే ఫస్ట్ చ్యవనప్రాష్ తినిపిస్తున్నాను. సో ఇద్దరు తిన్నారా చూడండి, నాకు నచ్చింది చియారాకి. మళ్ళీ తీసుకొని వద్దొద్దు చేతులు పెట్టద్దన్నా తీసుకొని తింటుంది. సో నెక్స్ట్ ఈవిడకి కూడా పెట్టేశాము. అయితే నేను చేశానా అని అడుగుతుంది. అవును అంటే సో ఇంట్లో చేసిందా, చాలా చాలా బాగుందని చెప్పింది. నెక్స్ట్ ఇంకా మా వారు జనరల్లీ లెగవంగానే కాఫీ మాత్రమే తాగుతారు. ఇంకా తిని చూడండి, టేస్ట్ చూడండి, పొద్దున్నే మంచిది, జలుబు చేసింది కదా మీకు కూడా అని అన్నాను. ఇవ్వంగానే తిన్నారు, బాగుందని చెప్పారు. సో గ్లాస్ బాటిల్ ఇలా స్టోర్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడుకోవడానికి ఒక చిన్న బాటిల్లో పెట్టుకుంటే మనకి పాడయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇలా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోండి.